హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇవాళ యూట్యూబ్ ఛానల్, నా ఛానల్లో నా ఛానల్ పేజ్ ఉంటుంది కదండి, ఆ పేజ్లో your subscribers అని ఒక నలుగురు ఫోటోల్ని వరుసగా దగ్గర దగ్గరగా నాలుగు ఫోటో చిన్ని బొమ్మలు వేశారండి. అవి నాకు సరిగా కనపడలేదు. సరే కనపడలేదని అంటే ఇవి పెద్ద బొమ్మలు అవుతాయి కదా, ఫిగర్ పెద్దది అవుతుంది కదా, చూద్దామనేసి దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే నా సబ్స్క్రైబర్స్ పన్నెండు వందల సమ్ కొంతమంది ఉన్నారండి. ఎంతో కరెక్ట్గా చెప్పలేను, చూడలేదు నేను. ఈ పన్నెండు వందల మంది క్లిక్ చేసిన తర్వాత స్క్రోల్ చేస్తుంటే వస్తున్నారు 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 వస్తున్నారు. అలా వస్తుంటే నాకైతే వాళ్ళ ఫోటోలు ఫోటోలతో సహా కనబడుతుంటే నాకు ఎంత ఆనందంగా ఉండదంటే అంత ఆనందంగా ఉండదు నిజంగా. ఇంత చిన్న ఫ్యామిలీకే ఇంత ఒక పన్నెండు వందల మంది సబ్స్క్రైబర్స్కే ఇంత ఆనందంగా ఉంది. లక్ష మంది, రెండు లక్షలు, కోటి మంది సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు ఇంకెంత ఆనందపడతారో. వాళ్ళ సంతోషం, నా సంతోషాన్ని నేను మాటల్లో చెప్పలేకుండాను. వాళ్ళ సంతోషము ఎంత ఇదిగా ఉంటుందో ఒకసారి ఊహించుకుంటే నాకైతే భలే ఎగ్జైట్మెంట్, భలే థ్రిల్లింగ్గా ఉందండి నిజంగా. అంటే ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ ఫొటోస్ కనబడుతున్నాయి, ఫొటోస్గా వరుసగా ఫోటోలు కనబడుతున్నారు, లేడీస్వి జెంట్స్వి అందరివి కనబడుతున్నారు. అబ్బా ఇంతమంది నా వీడియోస్ ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తున్నారని ఒక ఆనందం, పట్టరాని ఆనందం. అది మీరిచ్చిన ఆనందమేనండి నిజంగా. నా సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న మాట అండి, ఏంటంటే మీరు ఎంత బిజీగా ఉన్నా నోటిఫికేషన్ అయితే వస్తుంది కదండి నా వీడియో. ఒకవేళ చూసినా చూడకపోయినా ఒక లైక్ అయితే కొట్టండి. లైకులు లేవు ఫ్రెండ్స్, ఐదారు వేలు వచ్చే వ్యూస్కి కూడా కనీసం యాభై లైకులు రావట్లేదు ఫ్రెండ్స్. అందుకని అంటే వ్యూవర్స్ని అడగలేము కదా ఫ్రెండ్స్ లైకులు కొట్టమని, వాళ్ళు స్క్రోల్ చేస్తూ ఉంటారు. సబ్స్క్రైబర్స్ అయితే నా ఫ్యామిలీ కదా ఫ్రెండ్స్, అందుకని అడుగుతున్నాను. ఖచ్చితంగా ఒక లైక్ లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. తప్పులుంటే క్షమించండి, నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే. ఇలాగే సపోర్ట్, మీ సపోర్ట్ ఇవ్వండి. మీ అందరికీ ఈ పన్నెండు వందల అరవై మంది ఎంత ఉన్నారండి, వాళ్ళందరికీ ధన్యవాదాలు. మెనీ మెనీ thanks మరొకసారి చెప్తున్నాను. ఇలాగే సపోర్ట్ ఇస్తారని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు కూడా లైక్ చేయండి please. Thank you for watching. ఉంటానండి, బాయ్.